మంచిపెట్టి తీసే ప్రతి ఫోటో జీవకళ ఉట్టిపడేలా చేస్తుందని జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి అన్నారు మంగళవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు సిఎస్ఐఎస్ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి జిల్లా ఎస్పీ రూపేశ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు ఫోటో జర్నలిస్ట్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు ఆరిఫ్ మాట్లాడుతూ పాత డిపిఆర్ఓ కార్యాలయాన్ని ఫోటో జర్నలిస్ట్ భవన్కు కేటాయించారని జిల్లా పాలనాధికారినికి విజ్ఞప్తి చేశారు అంతకు ముందు కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను టీజీఐ చైర్మన్ కలెక్టర్ ఎస్పీ వీక్షించారు ఈ సమావేశంలో జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ తోపాజీ అనంతకిషన్ యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు కున వేణు కొండాపురం జగన్ కున సంతోష్ ఫోటో జర్నలిస్టులు మురళి కృష్ణ అరీఫ్ సత్యం సంతోష్ సతీష్ పవన్ నరహరి కృష్ణ సాయి తదితరులు పాల్గొన్నారు వారు అందించినటువంటి విశేషమైనటువంటి సేవలు ఫోటోగ్రఫీ రంగంలో అందించినటువంటి ప్రశంసనీయమైన భావాలకు ఈరోజు ఆగస్టు పంతొమ్మిది కార్యక్రమం ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవనీయ చేతుల మీదుగా శ్రీ జాగ్రీ గారి యొక్క చిత్రపటానికి పూలమాతలు గావించి మరొకసారి వారిని జ్ఞాపకం చేసుకునే ప్రశంసనీయమైన సందర్భంలో సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ఫ్రం అన్న సత్యనారాయణ గురుస్వామి వారు కూడా గౌరవనీయ కలెక్టర్ మేడం గారికి పుష్పగుచ్చాన్ని అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం ఉన్నాం శ్రీ హరి గారు వారు గౌరవనీయ ఎస్పి సార్కు పుష్పగుచ్ఛాన్ని పుష్పగుచ్చాన్ని అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ తర్వాత శ్రీ హరిగారు తర్వాత సతీష్ గారు నమస్తే తెలంగాణ శ్రీ మురళి గారు వార్త తర్వాత మనం फोटोग्राफी कृष्णगाल, फोटोग्राफी आयगाल, प्रधान प्रथालकार श्री सत्यनारायण आपन श्री राजगाल, राजू, राजू जी प्लीज తర్వాత చిరంజీవి పోలీస్ సెల్ఫ్ అయినా చిరంజీవి గారిని సంప్రదించాలి తర్వాత కార్యక్రమ అధ్యక్షులు గట్టిగా చెప్పడంతో ఈ అభినందన క్షణాలు మనం కూడా భాగస్వాముగా ఉన్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ జర్నలిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు గారు హరిపన్నీ కూడా శ్రావణ మాసం పాసింగ్ కాబట్టి అన్న ప్లీజ్ లోపల సాగించినటువంటి సీనియర్ జర్నలిస్ట్ శ్రీ యాదగిరి గారు మన తెలంగాణ హృదయపూర్వక అభినందనలు తర్వాత